ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాదికమష్టధా ప్రాప్తిః ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయః. అష్టసిద్ధులని కూడా అందించేటువంటిది భస్మం అనగా విభూతి. ఆ విభూతితోటే మనం ఈశ్వరుడికి ఆరాధన చేస్తూ ఉంటాం, అభిషేకం చేస్తూ ఉంటాం. అభిషేక ప్రియ శివ, భస్మార్చన ప్రియ శివ అని శివుడి కోసం ప్రత్యేకంగా శివుడి గురించి చెప్పబడి ఉన్నది. అభిషేకం చేస్తే ఆయన పదే ఆనందం అంతా ఇంతా కాదు. అందులోనూ భస్మాభిషేకం కనుక మనం చేశామా దానివలన మనకు వచ్చేటువంటి ఫలితం అంతా ఇంతయు కూడా కాదు, అనంతం. అయితే మనం ఈ ఆగస్టు రెండవ తారీఖు మనందరికీ కూడా సుపరిచితులైనటువంటి అవధాని గురువు గారి యొక్క ఆధ్వర్యంలో భారతీ శంకరపీఠం త్రియంబకేశ్వర స్వామి వారి ఆలయమునందు ఆగస్టు రెండవ తారీఖు అకుంఠిత మహాభస్మార్చన జయ సంకల్పం చేసి ఉన్నారు. ఆ భస్మార్చనతో పాటుగా మీరందరూ ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి ఈశ్వర సాక్షాత్కార యోగం కూడా మరొకసారి జరగనున్నది. అయితే భస్మార్చన భస్మార్చన అని అంటున్నారు. ఈశ్వరుడికి ఒక భస్మార్చన చేస్తే అన్నీ ఎలా కలిసి వస్తాయి, ఒక ఈశ్వరుడే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఒక ఈశ్వరుడు అనేటువంటి విధానంలో ఈశ్వరారాధన చేస్తున్నప్పుడు భస్మాభిషేకంలో ఎంతమంది దేవతలు ఉంటారు అనేటువంటిది మనం క్లుప్తంగా కొన్ని విషయాలని మనం తెలుసుకుందాము. ఏకాదశ రుద్రాహ అనగా పదకొండు మంది రుద్రులు అందులో ఉంటారు. ద్వాదశాదిత్యాహ అనగా పన్నెండు మంది సూర్య భగవానులు అందులో కొలువై ఉంటారు. త్రయోదశ విశ్వేదేవాహ, విశ్వేదేవులు పదమూడు మంది అందులో కొలువై ఉంటారు. తర్వాత సప్త సాగరాలు కూడా అందులోనే ఉంటాయి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు శుభమస్తు నిత్యం అన్నట్టుగా చక్కగా నాలుగు వేదాలు అందులోనే చెప్పబడి ఉన్నాయి. తర్వాత అష్టగణపతులు అందులో చెప్పబడి ఉన్నారు. అష్టమూర్తులు అనగా అష్టభవాది పృథివీమూర్తులు అంటూ ఉంటాం. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః అనేటువంటివి ఎనిమిది మూర్తులు, ఎనిమిది నామాలు, అష్టమూర్తులు. అలానే అష్ట దిగ్గజాలు మనం చాలాసార్లు వినే ఉంటాం. తర్వాత అష్ట అంగములు శరీరంలో ఉరస శిరస దృష్ట్యా మనం సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు అష్టాంగములు కూడా మనం భూమికి తగిలింపజేస్తాము. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణాం అష్టాంగ ఉచ్యతే అని చెప్పి ఆ ఎనిమిది అంగాలతో కూడా మనం నమస్కారం చేస్తాం పెద్ద పెద్దలకి దేవుడి దగ్గర కూడా. అలానే అష్టభైరవులు, ఒక భైరవుడు అంటేనే చాలా విశేషం. అందులో అష్టభైరవులు అంటే చండభైరవ, ప్రచండ భైరవ, ఉన్మత్త భైరవ, క్రోధన భైరవ, సంహార భైరవ, ఇలా అష్టభైరవులు ఇందులో చెప్పబడి ఉంటారు విశేషంగా. తర్వాత అందరికీ కూడా తెలిసినటువంటి అమ్మవార్లు అష్టలక్ష్ములు అందులో ఉంటారు. దిక్పాలకులు, ఎనిమిది దిక్కులా కూడా ఉండేటువంటి దిక్పాలకులు. మన యొక్క లలాట స్థానం, నేత్రస్థానం, కర్ణస్థానం అంటే లలాట బొట్టు పెట్టుకున్నటువంటి స్థానం నుంచి చూసేటువంటి కళ్ళు, వినేటువంటి చెవులు, తిప్పేటువంటి చేతులు, ఇవన్నీ కూడా అందులో ఎనిమిది దిక్కులకి కూడా మళ్ళీ ఎనిమిది విధానాలుగా అనుసరించి ఉంటాయి. అష్టవసువులు, అష్టవసువులలో మీకు ఒక్కళ్ళ పేరు అందరికీ తెలుసు బాగా. అష్టవసువులు అంటే చాలామందికి తక్కువగా తెలుసు. అసలు అష్టవసువులు అంటే ఏంటి, అందులో ఎవరెవరు అని అంటే ప్రధానంగా అందరికీ కూడా తెలిసిన వాళ్ళు ఎవరి అంటే భీష్మ పితామహులు. భీష్ముడు భీష్మ పితామహులు అని అంటారు. అష్టవసువులలో ఎనిమిదో వారు. ఆవిడ గర్భాన అష్టవసువులు కూడా జన్మించి శాపం నుంచి విముక్తి చెందుతారు. అందులో ఎనిమిదవ వాడు ఆస్వాదన కలిగిస్తారని చెప్పి భారతంలో చెప్పబడి ఉన్నది. అటువంటి భీష్మ పితామహులు అందులో. తర్వాత అష్టగణములు, ఇట్లా ఎన్నో విధానాలను అనుసరించినటువంటి ఆరాధన దేవతలు ఈ ఎనిమిదితోటి కూడుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో మొత్తము కూడా తొమ్మిది విధానాలను అవి అనుసరించి ఉన్నాయి. తొమ్మిది విధానాలు అవి అనుసరించి ఉన్నాయంటే డెబ్భై రెండు దేవతలు. డెబ్భై రెండు అనగా నూట ఎనిమిదిలో మూడవ వంతు డెబ్భై రెండు వస్తుంది మనకు. డెబ్భై రెండు మంది ఆరాధన దేవతలు ఉన్నారు. అందులోనూ కూడా సప్తగ్రామ్యాహ సప్తారణ్యాహ, మళ్ళీ ఇవి విశేషంగా మళ్ళీ గ్రామాల్లో పండేటువంటి విధానంలో ఒక ఏడు, అరణ్యాల్లో పండేటువంటి విధానంలో ఒక ఏడు జీవాలు, పద్నాలుగు జలచరాదులు త్వగ్జాతులు కలిసి ఉంటాయి, అవి ఐదు. పంచభూతాత్మక శక్తి ఐదిట్లని కలుస్తుంది, ఇరవై నాలుగు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అందులో ఉండేటువంటి దేవతల గురించి మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. వాళ్ళ ఒక్కొక్కళ్ళ పేర్లు, ఒక్కొక్కరు ఏ ఏ ఆరాధనతో ఏ ఏ రకమైనటువంటి ఫలితాలు వాళ్ళు ఇస్తారు, మనం పుచ్చుకుంటాము అనుకునే విషయం గురించి చెప్పుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సామాన్యంగా తక్కువలో తక్కువగా ఒక పన్నెండు రోజుల పాటు దీని గురించే కేవలం కంటిన్యూగా మాట్లాడుకున్నా ఇంకా అంతకంత మిగులుతూ ఉంటుంది. అంత విశేషమైనటువంటి దేవాది దేవతలందరూ కూడా అందులో నిక్షిప్తమై ఉంటున్నారు. అటువంటి విశేషమైనటువంటి దేవత సమూహమునందు ఇరవై నాలుగు వేల ఆవు పిడకలను భస్మము చేయగా వచ్చినటువంటి భస్మం ఏదైతే ఉంటుందో అక్కడ చూడండి, చక్కగా భస్మార్చన చేస్తుంటే కన్నుల పండగగా ఉంది అక్కడ. ఆ భస్మం ఏ రకంగా పైకి వెళ్తుందో చూసారా? జర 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 రాలుడు భస్మము. ఆ రకంగా ఈశ్వరుడికి వస్త్రగాలితం చేసినటువంటి భస్మంతో అభిషేకం భస్మార్చన చేస్తుంటే రెండు కళ్ళు సరిపోవు చూడటానికి, అంత అద్భుతంగా అది. ఎనిమిది దిక్కులా కూడా ఎనిమిది మంది ఉండి ఏకకాలములో, ఇందాక మనం చెప్పుకున్నాం అష్ట గణపతులు అష్టమూర్తులు అనుకుంటూ ఒక్కొక్కరిని ఒక్కొక్క దేవతా రూపంలో కూర్చోబెట్టి ఎనిమిది మందిని కూడా ఒక అర్చన, మరలా ఇంకొక ఎనిమిది మందిని మరలా అర్చన, మరలా ఇంకొక ఎనిమిది మందిని మరలా అర్చన, ఆ విధానాన్ని అనుసరించి చేస్తున్నప్పుడు ఏ ఏ గణపతి రూపాన్ని ఏ ఏ అష్టమూర్త రూపాన్ని ఎవరికైతే ఇస్తామో ఆ అష్టమూర్తుల్లో ఎవరైతే కనుక ఎవరు ఏ ఏ విధాన విధానమైనటువంటి శక్తుల్ని ఫలితాల్ని ఇస్తారో అవన్నీ కూడా అక్కడున్న వాళ్ళందరూ కూడా తత్సమానం భవతి, అందరూ కూడా సమానంగా ఆ యొక్క ఫలితాన్ని అందుకోవాలి అని ఒక రీతిలో ఆ ఒక్క మహాభస్మార్చనను సంకల్పం చేయటం జరిగింది. ఒకసారి మీరంతా కూడా చూడండి ఎంత కన్నుల పండగగా ఉంది. ఆ భస్మాభిషేకం చేస్తుంటే మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా అలా గాలిలో కలిసిపోతాయి. పైకి వెళ్ళేటువంటివన్నీ కూడా పాపాలన్నీ కూడా పైకి వెళ్ళిపోగా మన చేసుకున్నటువంటి పుణ్య ఫలితం మాత్రం పుణ్యం స్వామివారి మీద పడి ఆ అక్కడి నుంచి ఆ ఫలితాన్ని మాత్రమే మనం పొంది ఇతఃపరం అంటే ఇతఃపూర్వం ఎలా ఉన్నాం మనం, ఎన్నో రకాల కష్టాలు ఇబ్బందులతో ఉన్నాం, ఓకే. ఇతఃపరం దీని తర్వాత మనం ఎలా ఉంటాము, శోభాయమానంగా ఎంతో ప్రశాంత వదనంతో శుచిస్మితంగా మందహాసంగా ఆ ఈశ్వరుడు ఇచ్చేటువంటి యొక్క అనుగ్రహం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ ఒక్క ప్రశాంతని ఆ ఒక్క ప్రశాంతతను ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహ ప్రసాదంగా ఖచ్చితంగా కూడా ఆ ఫలితాన్ని పొందుతారు. ఇందులో పాల్గొనేటువంటి వాళ్ళకి ఆ అభిషేకం అనంతరం ఒక స్ఫటిక శివలింగము భస్మము అందజేయటం జరుగుతుంది. వారు వారు చక్కగా ఆ భస్మాన్ని తీసుకొని ఇంటికి తీసుకువెళ్ళి ఆ భస్మంతో ఈశ్వరుడికి అవకాశం ఉంది ప్రతిరోజు అభిషేకం చేసుకోవటం, లేదా ప్రతి సోమవారం అభిషేకం చేసుకున్న రీతిలో వారందరికీ కూడా చక్కటి స్ఫటిక శివలింగంని అభిషేకం చేసిన భస్మాన్ని ప్రసాదంగా, అభిషేకం చేయవలసినటువంటి భస్మాన్ని అభిషేక ద్రవ్యముగా, ఈ మూడు కూడా ఈ యొక్క అభిషేకంలో పాల్గొన్నటువంటి భక్తులకు విశేషంగా ఆ ఈశ్వర ప్రసాదంగా అందించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా అక్కడికి వచ్చి ఈశ్వరుడికి అత్యంత ప్రీతిగా చేసేటువంటి భస్మార్చనలో పాల్గొని ఆ ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలను ప్రతి ఒక్క మనిషికి కూడా అందుకొని సుఖంగా జీవితాంతం కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి. ఈ యొక్క వీడియో గురించి కానీ ఇందులో చెప్పబడినటువంటి విషయాల గురించి మీకు ఏదైనా విషయం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే భారతీ శంకర పీఠాన్ని చక్కగా సంప్రదించవచ్చు. దీని అడ్రస్ ఎక్కడ ఉంటుంది అని అంటే మనకు రామోజీ ఫిలిం సిటీ నుండి విజయవాడ వైపు వెళ్తుండగా మౌంటోపేరా వస్తుంది. అది దాటగా ఎడమ చేతి వైపు భూదాన్ పోచంపల్లి అనేటువంటి ఒక ఆర్చ్ వస్తుంది. ఆ లోపలికి ఒక ఏడున్నర కిలోమీటర్లు దాటిన తర్వాత ఎడమ చేతి వైపు ఒక చెరువు వస్తుంది. ఆ చెరువు దాటి ఒక కిలోమీటర్ వరకు ముందుకు వస్తే ఇక్కడ మనకు జలాల్పూర్ అనేటువంటి గ్రామం, ఆ గ్రామం దాటి కొంచెం ముందుకు వస్తుంటే ఎడమ చేతి వైపు కరెంటు సబ్ స్టేషన్ అని ఉంటుంది. ఆ సబ్ స్టేషన్ ఆ సందు నుంచి చివరికి వస్తే అక్కడే త్రియంబకేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం ఉంటుంది. ఆగస్టు రెండవ తారీఖు రోజు నాడు ఈశ్వర ప్రీత్యర్థం ఈ యొక్క మహాక్రతువుని నిర్వహించడం జరుగుతున్నది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.